హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు జొన్న కొయ్య వచ్చినాము. పొద్దుగల పొద్దుగల జల్లి ఆరున్నరకు వచ్చినాము. ఎందుకంటే ఎండాకాలం కదా, మళ్ళీ ఎండలు మస్తు కొడుతున్నాయి. ఇక ఆరు గంటలకు వచ్చి మళ్ళా పదిన్నర పదకొండు కొట్టిన దాకా పోతాము. ఎందుకంటే ఎండలు ముదురుతున్నాయి కదా, ఎండాకాలం కదా. మేము పొద్దుగల పొద్దుగల వచ్చినామైతే ఇక్కడ మొత్తము చేనిలో మొత్తం నెమలీలు ఉండే. మేము అచ్చుడికి మాకు మాకు చూసి అవి ఉరికిపోయినాయి. ఇక మేము మేము కోసే జొన్న ఇదే. ఇక్కడ మౌలకు కొంచెం అడ్డం పడ్డది, ఇక్కడ వల్లేదు కానీ గిన్నె పడ్డది గాలికి. మీరు ఎప్పుడైనా జొన్న చూసిందా? చూస్తే కామెంట్ చేయండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే అందరికీ తెలుసు, ఇక సిటీలో ఉన్న వాళ్ళకి తెలియదు జొన్న ఇట్లుంటుందని. ఇగో గింత కోసినాము ఒక మూలకు. ఇప్పుడు మేము అన్నం తినడానికైతే వెళ్తున్నాము. అది కాదు లింగం బాలు.
గొల్లరాజన్న
నువ్వు తినకపోతే
సర్ది తేలరా మా రవి.
కారం అన్నము, ఎల్లిగడ్డ కారం అన్నం ఇది. కూర కాండలే అప్పటికి. అన్నం తినరా రవి?
ఏం బాలా జల్దీ తింటే మూడు మూడు ఉన్నాయి ఈడ, మూడు మూడు.
అన్నం తిను కొంచెం. మరి మరి నా ఒక పొద్దా
ఆ, శనివారం ఒక పొద్దు.
అబ్బాయినా పట్టు తినాలా?
కారం నేను తినత కారం.
కారం తినవా? ఎల్లిగడ్డ కారం.
ఆయన చూడండి హోటల్ తెచ్చిన.
కొంత.